జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఒక ఒరవడి తీసుకొచ్చి, వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి అందరికీ కూడా మేలు చేస్తూ ఉంటే, మంచి జరుగుతూ ఉంటే, నిమ్మగడ్డ రమేష్ అనే అతనితోటి చంద్రబాబు నాయుడు ఎన్నికల కమిషన్కి లెటర్ పెట్టి ఈ వాలంటీర్స్ పెన్షన్లు ఇవ్వకూడదు, వాళ్ళ విధులు నిర్వర్తించకూడదు అని లెటర్ పెట్టి ఆపించిన చంద్రబాబు నాయుడు దుర్మార్గమైన చర్య. ఏనాడు కూడా వాలంటీర్లు అంటే ఆయనకి పట్టదు, ఇష్టం ఉండదు, ద్వేషం. అటు ఏ పార్టీలైనా సరే ఆయన ఒక పార్టీకైనా ద్వేషాలే. ప్రజలకు మేలు చేసేది ఏదైనా సరే ఆయనకి ద్వేషమే. ప్రజలు బాధలు పడి అనుభవిస్తూ ఉంటే అతనికి ఆనందంగా ఉంటాడు. ఇలాంటి దుర్మార్గమైన హేయమైన పనిచేస్తున్న చంద్రబాబు నాయుడు సిగ్గు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. గుంట నక్క, జిత్తులు మారి నక్క, మాయల పకీర్. ఆ మాయల పకీర్కి యాసం వేయాలి, ఈ మాయల పకీర్కి యాసం వేయాలి. ఇవాళ వాలంటీర్స్ చిన్న వయసు, ఆ చుట్టుపక్కల ఇళ్ళ పిల్లలు వాళ్ళు వాళ్ళు ఎంతో చక్కగా చేస్తున్నారు. కానీ ఏ వాళ్ళు ఏది ప్రలోభాలు అయ్యి పెట్టే పరిస్థితులు ఉండవు. తెల్లవారుజామున వెళ్ళి అవ్వా తాతలకి పెన్షన్ అందించే కార్యక్రమం చేస్తూ ఉంటే, కొన్ని విధులు వాళ్ళకి అందిస్తూ ఉంటే, వాళ్ళ మీద ఆ నిమ్మగడ్డ రమేష్ తోటి ఎలక్షన్ కమిషన్కి పెట్టించి మరి దుర్మార్గంగా ఆపించిన చంద్రబాబు నాయుడు నీచ బుద్ధి బయటపడిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. వాలంటీర్స్ మీద ఎంత ద్వేషం ఉందో చంద్రబాబు నాయుడికి ఈ రోజున అర్థమైంది. వాలంటీర్స్ని అన్యాయంగా ఆపించిన చంద్రబాబు నాయుడు ప్రజలు తగిన గుణపాఠం చెప్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత ఎండలున్నాయి, ఎండలు మండుతున్నాయి. అవ్వాతాతలు ఆ ఎండలో పడి ఎక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలి, ఏ రకంగా అవస్థలు పడాలి? నీకు మనసుందా, నువ్వు మనిషివేనా అని నేను అడుగుతున్నాను. నేను ప్రశాంతంగా జరుగుతున్న ఎలక్షన్స్ ఎవ్వరూ ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. కానీ అగ్నిగుండాలు సృష్టిస్తున్నది నువ్వే. నీ కార్యకర్తలు నాయకులకి అన్యాయం చేసి నువ్వు ఎన్నో సంవత్సరాల నుంచి నీ పార్టీతో వెంటబడి ఉన్న వాళ్ళందరికీ కూడా దుర్మార్గంగా డబ్బులున్న వాళ్ళని తెచ్చి వీళ్ళ దూరం పెట్టి నీ పార్టీని నట్టేట ముంచుకుంటున్నావు, తగలపెట్టుకుంటున్నావు, అగ్నిగుండం చేస్తున్నావు రాష్ట్రాన్ని. అదే కాకుండా ఇవాళ వాలంటరీ వ్యవస్థ మీద నువ్వు ఇటువంటి చర్యలు తీసుకునేలాగా ప్రోద్బలం చేశావంటే నీకు పుట్టగతులు ఉండవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రజలు గమనిస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు. నీ నీచ బుద్ధి బయటపడింది, నీ ముసుగు తొలగింది. పై పై మాటలకే వాలంటీర్ని కంటిన్యూ చేస్తానంటున్నావు, కానీ నీ నీచ బుద్ధి ఇప్పుడు బయటపడింది. నువ్వు వాలంటీర్ వ్యవస్థ మీద ఎంత ద్వేషం పెట్టుకున్నావో ఇప్పుడు బయటపడిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలా ఎన్నికల కమిషన్ మరి ఏం చేస్తున్నారో, మరి ఆ భువనేశ్వరి ప్రలోభాలు పెడుతుంది. ఈ టైంలో ప్రలోభాలు పెట్టొచ్చా అని మిమ్మల్ని అడుగుతున్నాను నేను. దేని మీద కూడా చర్యలు తీసుకోవాలని తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు బీసీల పట్ల మరి ఒక సామాన్య ఎస్సీ కులానికి చెందిన సింగనమల ఎమ్మెల్యే టికెట్ ట్రక్ డ్రైవర్కి ఇస్తే దాని మీద ఎంత నీచంగా మాట్లాడేవో. బీసీలు నీకు పనికిరారు, కార్మికులు పనికిరారు, వ్యవసాయం పని చేసుకునే వాళ్ళు పనికిరారు, కూలి పని చేసుకునే వాళ్ళు పనికిరారు, ఆటో తోలుకునే వాళ్ళు పనికిరారు, ట్రక్కు డ్రైవర్లు పనికిరారు. నీచంగా మాట్లాడుతున్నావు. నీకు మాత్రం ఓట్లేసే యంత్రాల్లాగా మాత్రం వీళ్ళకందరూ కావాలి నీకు. కానీ ప్రజలు నీకు తగ్గిన గుణపాఠం చెప్తారు. ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీలు అందరూ కూడా నీకు గుణపాఠం చెప్తానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నువ్వు మూడు సార్లు ముఖ్యమంత్రి చేసి ఒక్కళ్ళని కూడా రాజ్యసభ పంపించలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మత్స్య కులానికి చెందిన మోపిదేవి రమణ రాజ్యసభ పంపించారు, యాదవ్ బీరా మస్తాన్ యాదవ్ను పంపించారు, శెట్టిబలిజ నుంచి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని పంపించారు, మరి రెండు రాష్ట్రాల బీసీల తరఫున పోరాటం చేస్తున్న ఆర్ కృష్ణయ్యని పంపించారు, ఎస్సీల నుంచి గొల్ల బాబురావుని రాజ్యసభ పంపించారు. నువ్వు తల ఎక్కడ పెట్టుకుంటావని అడుగుతున్నాను నేను. నువ్వు ఏం చేసావు అనుకుని అడుగుతున్నాను నేను. బీసీలకి ఏం చేసావు, ఎస్సీలకి ఏం చేసావు, ఎస్టీలకి ఏం చేసావు, మైనార్టీలకి ఏం చేసావు? ఇవాళ ఏది చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క టర్న్లోనే, ఒక్క టైంలోనే ఇంత పెద్ద ఎత్తున మార్పులు తీసుకొచ్చి పార్టీలు, ప్రాంతాలు, కులాల, మతాల అతీతంగా అన్నీ చేస్తా ఉంటే, నీ పార్టీ వారికి కూడా పెన్షన్లు అందించే కార్యక్రమం ఉంటే ఇంత దుర్మార్గం చేస్తున్నావంటే నీకు పుట్టగతులు ఉండవని చెప్పి తెలియజేస్తా ఉన్నా.